హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గాను టేస్టీగా అలాగే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్న ఈ బెల్లం సున్నుండ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా కేజీ మినుములు అనేవి ఈ విధంగా తీసుకున్నానండి. వాటిని కడిగి శుభ్రంగా ఒక క్లాత్ మీద వెండలో ఎండపెట్టుకొని వాటిని ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మినుములు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మినుములు అనేవి త్వరగా మాడిపోకుండా అలాగే లోపలి దాకా వెళ్ళి మినుములు అనేవి మంచిగా వేగుతాయి. మినుములు మంచిగా వేగాయని తెలుసుకోవడం కోసం మనం కాస్తంత కలర్ చేంజ్ అయిన తర్వాత మంచి సువాసన వస్తాయి. అలాగే నోట్లో వేసుకొని నవిలినప్పుడు మన పంటికి జిగురు అంటకుండా ఉంటే మినుములు అనేవి ఫ్రై అయినట్టే. ఇప్పుడు మనకి మినుములు అనేవి ఫ్రై అయిపోయాయి. వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్తోని ఒక గ్లాసు వరకు బ్రౌన్ రైస్ కానీ నార్మల్ రైస్ కానీ తీసుకొని వాటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రైస్ అనేవి ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా సున్నుండలో మనం రైస్ యాడ్ చేయడం వల్ల సున్నుండ అనేది చాలా ఫ్లేవర్ గాను అలాగే తింటున్నప్పుడు పంటికి అంటుకోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా రైస్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత మనకి మినుములు అనేవి గోరువెచ్చగా అంటే మరి చల్లారిపోయిన తర్వాత అయినా పర్లేదు, ఈ విధంగా మినుములు అలాగే మనం వేయించి పెట్టుకున్న రైస్ అనేవి కూడా యాడ్ చేసి వాటిని అనేవి పౌడర్ చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ అనేది మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కాస్తంత బరకగా ఉండేలాగా ఫ్రై చేసుకోవడం వల్ల సున్నుండ తినేటప్పుడు చాలా టేస్టీగాను అలాగే నోటికి అంటుకోకుండా పంటికి అంటుకోకుండా చాలా టేస్టీగా వస్తుంది. నేను చేస్తుంది ఒక కేజీ మినుములకండి. మీరు మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మినుములు అనేవి ఫ్రై చేసుకున్న పొడిని అందులోకి కేజీ మినుములకి హాఫ్ కేజీ వరకు బెల్లము సన్నగా తురిమి పెట్టుకున్నది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సన్నగా తురిమి పెట్టి యాడ్ చేయడం వల్ల మనకి బెల్లం అనేది మంచిగా నీట్గా ఆ సున్ని పిండి పట్టుకున్నాం కదండి, అందులోకి బాగా కలిసిపోతుంది. ఈ మినుముల పొడిలోకి కలిపేటప్పుడు బెల్లం తురుముకొని యాడ్ చేయడం వల్ల మనకి సింపుల్గా బెల్లం బాగా కలిసిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఇందులోకి నెయ్యి అనేది కాస్తంత ఎక్కువగా ఉంటేనే బెల్లం సున్నుండలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. దీనిలోకి మూడు వందల గ్రాముల వరకు నేను నెయ్యి అనేది యాడ్ చేశాను. ఈ విధంగా కేజీ మినుములకు అర కేజీ బెల్లము అలాగే మూడు వందల గ్రాముల నెయ్యి అయితేనే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి సున్నుండలు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఈ విధంగా మినుముల పొడి అనేది అలాగే బెల్లము నెయ్యి అని యాడ్ చేసి అదంతా బాగా ప్రెస్ చేస్తున్నట్టు మరొక ఐదు నిమిషాల పాటు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ బెల్లం సున్నుండలు తినటం వల్ల చాలా కాల్షియం అలాగే ప్రోటీన్స్ మనకి చాలా ఉపయోగంగా ఉంటుందండి. ఈ బెల్లం సున్నుండలు అనేవి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
ఈ విధంగా మనకి పిండంతా రెడీ అయిపోయిన తర్వాత మరొకసారి మిక్సీ జార్లోకి యాడ్ చేసి ఒక రౌండు తిప్పుకొని మరి అది ఈ విధంగా పౌడర్ లాగా రెడీ చేసుకొని మనం పట్టుకుంటే ముద్దయ్యేలాగా ఉంటేనే నెయ్యి క్వాంటిటీ అనేది సరిపోయిందనమాట అని అర్థం. అప్పుడే మనకి సున్నుండ అనేది చాలా టేస్టీగాను అలాగే చాలా బాగుంటుంది తింటే. ఈ విధంగా నెయ్యి సరిపోను యాడ్ చేసి మనం లడ్డు తయారు చేసుకోవడమే. ఎంతో సింపుల్గాను టేస్టీగా బెల్లం సున్నుండలు అనేవి ఈ విధంగా తయారు చేసుకొని మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో.